చేస్తున్నాయి. వీటన్నిటిని చూసి ఆదివాసులు అందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఇలా రౌండ్ టేబుల్ సమావేశం చేసిండ్రు. తప్పకుండా కూడా ఇప్పుడు పన్నుతున్న ప్రభుత్వాలే కుట్ర పన్నుతున్నాయి. ఆదివాసులను మొత్తానికి అటవీ ప్రాంతం నుంచి త తరిమేయాలనే ఒక కోణంలో పులులను తీసుకొచ్చి ఇలా దాడి చేపిస్తున్నారని చెప్పి, కానీ ఇలా మా ఆదివాసులు అయితే ఇలా కండగారిగా చెప్తున్నారు, ఇలా చెప్పినారు, ఎప్పటికైనా చెప్తున్నారు, ఆవులను మేకలను పడితే చూసి ఊకుందాం, కానీ మనుషులను పడితే పులినే కనిపించకుండా చేద్దాం అనేది కూడా డిస్కస్ జరుగుతుంది. పులి ఏమైందో, మాయం ఏడికిపోయింది అనేది కూడా దాన్ని అడుగులు కాదు మడుగులు ఏది కూడా కనిపించకుండా చేద్దాం అనేది ఆదివాసీ సమాజం అంతా కూడా చూస్తుంది. ఆదివాసులను ఎవరినైతే ఈ టైగర్ జోన్ పేరిట ఆదివాసులను తరిమే ప్రక్రియ ఉందో దాన్ని ఖచ్చితంగా మీరు మానుకోవాలి. మానుకోకపోతే ఫారెస్టులు కావచ్చు, గవర్నమెంట్ కూడా కానీ ఖచ్చితంగా ఆదివాసుల నుంచి మీది మీకే కాపాడవలసిన పరిస్థితి వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటున్నామంటే.